హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దట్ల సరస్వతిదేవి. ఈరోజు నేను 3 మొక్కల గురించి చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ముఖ్యంగా ఈ ఎడీనియమ్స్ మీకు పువ్వులు పెడుతున్నాను కదా వీడియోలో ఎక్కువ. ఈరోజు చాలా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, నాకు నచ్చిన మొక్క ఒకటి ఇందులో ఈ లైన్లో ఇంతకుముందు తెలుపు ముద్ద ఒకటి చచ్చిపోయింది. ఇప్పుడు పింక్ ఒకటి నాకు చాలా ఇష్టమైన మొక్క ఒకటి చచ్చిపోయింది, ఇలాంటి పెద్ద మొక్క. అందుకే నేనేం చెప్తున్నానంటే, ఏదైనా మొక్కని రీపాటింగ్ చేయాలి అని అనుకున్నప్పుడు వెంటనే చేసేయండి, నాలాగా మీరు చేయొద్దు. ఎందుకంటే మనం లేట్ చేసామంటే ఆ మొక్కలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. మనం లేట్ చేసే కొద్దీ అవి పాడైపోతూ ఉంటాయి అన్నమాట. నేను వీటిని రీపాటింగ్ చేయాలి. రీపాటింగ్ అంటే ఎలా చేయాలో తెలుసు, కానీ చేయడానికి నాకు సపోర్ట్ ఉండాలి, సమయం ఉండాలి, సందర్భం కుదరాలి కదా. అది కుదరక వీటికి వాటర్ ఉండకూడదు అన్నమాట. రీపాటింగ్ అంటే ఇవే కుండీల్లో కొంచెం ఏం సకానికి అదే చెప్పడం కష్టం. వీటికి వాటరు డ్రైనేజ్ సిస్టమ్ బాగోవాలి, ఎక్కువ హోల్స్ ఉండాలన్నమాట. ఎప్పుడు మనం వర్షం పడినప్పుడు వాటర్ అయినా, మనం పోసిన వాటర్ అయినా వెంటనే కిందకి వెళ్ళిపోయేలాగా ఉండాలన్నమాట. ఎక్కువ నీరు ఉండకూడదు దీనికి. కాకపోతే ఈ కుండీలకి ఫ్రూట్ ప్లాంట్స్ కానీ తెప్పించాను, అందుకని సింగిల్ హోల్ ఉంటుంది మధ్యలో, ఆ హోల్ బ్లాక్ అయిపోయింది. ఇది మెయిన్ ప్రాబ్లమ్. ఈ 5 years 6 years అయ్యింది రీపాటింగ్ చేసి. అసలు ఈ మొక్కల ఏజ్ ఇంకా ఎక్కువ ఉంటుంది, 8 to 10 years ఉంటాయి కొన్ని మొక్కలకైతే, 15 years కొన్ని మొక్కలు ఉంటాయి. అలాగే 35 years 2 plants ఉన్నాయి. ఇలా రకరకాల ఏజ్ల్లో ఉన్నాయన్నమాట. ఈ ఎన్ని సంవత్సరాలు పెంచి ఇప్పుడు ఈ పాడైపోతుంటే చాలా బాధ అవుతుంది. కానీ నాకు కొన్నాళ్ళు హెల్త్ బాగోక, కొన్నాళ్ళు సందర్భం కుదరక, కొన్నాళ్ళు హెల్ప్ లేక ఇలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఒక నెల లోపుల్లో ఇవన్నీ చేయాలనుకుంటున్నాను. కాకపోతే పూతొచ్చే దశలో ఉన్నాయన్నమాట. అందుకే నేను నా ద్వారా ఒక మెసేజ్ మీ అందరికీ ఏమంటే, మీరు ఏదైనా రిపోర్టింగ్ చేయాలనుకుంటే వెంటనే చేయండి, లేట్ అయితే చేయొద్దు. లేకపోతే మనకు నచ్చిన కొన్ని మొక్కల్ని మిస్ అయిపోతాం. ఇప్పుడు ఆ మొక్కని, డ్యామేజ్ అయిన మొక్కను కూడా మీకు చూపిస్తాను, అది ఎలా అయ్యిందో, ఎందుకు అయ్యిందో, వాటర్ ఎక్కువైపోయి అయ్యిందన్నమాట. మీకు చూపిస్తాను, ఐడియా వస్తుంది, ఓకేనా? ఇక్కడ ఉంది ఆ చెట్టు, అది చూసారా, నాకు ఇష్టమైన చెట్టు మాట. అలాగా వేలగట్టాను, నా అదృష్టం బాగుంటే బతకొచ్చు అని ఇలా కట్టమని చెప్పారన్నమాట. ఆ మొదలకి బాగా కుళ్ళిపోయినట్టు అయిపోయిందన్నమాట. అందుకని ఇలా వేలగట్టాను చెట్టుకి, బతికితే బతకొచ్చు, లేదు అంటే ఆ కొమ్మలు కూడా తీసి వేసాను, చూద్దాం ఏమవుతుందో. అందుకే చెప్తున్నాను, మొక్కలు పెంచే వాళ్ళకి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి తొందరగా.
లైటింగ్ బాగాలేదు, ఎలా పడుతుందో ఏటో. ఇంకా రెండో మొక్క ఏంటంటే కాశీరత్నం మొక్క, అలాగే ఈ శంఖం పువ్వుల మొక్క. ఈ కాశీరత్నం మొక్క గురించి చాలామంది నన్ను అడుగుతున్నారు, దీనికి ఎలాంటి పందిరి వేయాలి. చూడండి ఇలా ఉంటాయి తీగలు, ఎలాంటి పందిరి వేయాలి ఏంటి అని. నేనైతే పెద్ద పందిరి అయితే అక్కర్లేదు. నేనైతే ఇంతకుముందు టెర్రస్ గార్డెన్ చేసినప్పుడు డాబా మీద మొక్కలు పెంచినప్పుడు ఒక ప్లాస్టిక్ పెయింట్ బకెట్లు ఉంటాయి కదా, ఆ 2 పెయింట్ బకెట్లలోని వేసేసి ఒక బలమైన ఒక కర్ర సపోర్ట్ ఇచ్చాను. 2 కర్రలు ఇచ్చి దానికి అలా చుట్టేసేదాన్ని. అంటే ఒక 5 అడుగుల ఎత్తు కర్రకి మాట, దానికి అలా చుట్టేసేదాన్ని. అలాగే ఉండేది సీజన్ అయిపోయిన దాకా. ఈ శంఖం పువ్వులు అయితే కాశీరత్నం పువ్వులు పాదు సీజన్ అయిపోయాక మనకి విత్తనాలు తీసి దాచుకోవాలి, మళ్ళీ సీజన్లో వేసుకోవాలి. ఇది శంఖం పువ్వులు అయితే మనకి సంవత్సరం అంతా ఉంటుంది, పోదు. నేనేం చేస్తానంటే దీన్ని కూడా బకెట్లో వేసి ఒక ఎదురు పుల్లలు సపోర్ట్ ఇచ్చి వాటికి అల్లేసించేదాన్ని. 3 సంవత్సరాలు 4-5 సంవత్సరాలు అలాగే ఉండేది, కట్ చేసుకుంటూ ఉండేది అనమాట. ఇప్పుడు ఈ ఆర్చ్ చేయించడం వల్ల దీనికి ఎక్కిస్తున్నాను. ప్లేస్ ఉండి చేయించుకోగలిగితే ఇలాంటి ఆర్చ్ సరిపోతుంది, పెద్ద పందిరి అయితే అక్కర్లేదు. లేదు అంటే మనం ఒక స్టెప్స్ దగ్గర, బాల్కనీలోనో, పోర్ట్కోలోనో, లేకపోతే బయట వరండాలోనో ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఒక థ్రెడ్ సపోర్ట్ ఇచ్చి ఆ థ్రెడ్ కల్లించేసుకుంటే సరిపోతుంది. కాశీరత్నం అయితే సీజన్లోనే వస్తుంది. ఈ శంఖం పువ్వులు మొక్కలైతే ఒక 3-4 ఇయర్స్ మనం మెయింటెనెన్స్ని బట్టి అలాగే ఉంటాయి, పూస్తూనే ఉంటాయి. ఇందులో ఒక 5-6 రంగులు అయితే ఉన్నాయి. ఎవరికి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు తెచ్చి వేసుకోండి. ఈజీ మెయింటెనెన్స్ అని చెప్తాను నేనైతే. వీటికి కాశీరత్నం మొక్కలకైతే అసలు పురుగు రావడం నేను చూడలేదు. వీటికి అప్పుడప్పుడు మిల్లీ బగ్స్ వస్తున్నాయి. కాకపోతే ఆ మొక్కలంటే చాలా ఇష్టం అనేవాళ్ళు మాత్రం వేసుకోండి. మనకి ఎక్కడ చిన్న ప్లేస్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు సపోజ్ ఈ మొక్క కనిపిస్తుందో లేదో వీడియోలో, ఒక చిన్న పాట్లో వేసుకొని ఒక ఏది సపోర్ట్ ఇచ్చినా దానికి అల్లుకుంటూ ఉంటుంది. మనం మళ్ళీ ఇలా దానికే అల్లించేసుకుంటే సరిపోద్ది. మనం ఇలాంటి స్టాండ్ లేకపోయినా మనం ఒక స్టిక్ని పెట్టి ఇలా అడ్డంగా ఇలా ఇలా అడ్డంగా ఇలాగ ఒక స్టార్ లాగా స్టిక్స్ని ఒక వైపుతో చుట్టేసుకుంటే రౌండ్గా గొడుగు లాగా వస్తుంది. అలా కూడా చేయొచ్చు. లేదు అంటే మన ఇంట్లో మనకి ఎదురు పుల్లలు లేవంటే మన ఇంట్లో పాత గొట్టాలు కానీ తడిగుడ్డ పెట్టి కర్రలు అవి ఊడిపోయినవి ఉంటాయి కదా, అలాంటి స్టిక్స్ కానీ ఏది ఉంటే అది సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదా పాడైపోయిన గొడుగులు కూడా సెట్ చేయొచ్చు. ఇది లైట్ వెయిట్ పాదు, కాశీరత్నం పాదు, వెయిట్ ఎక్కువ పడదు. అంచేత విత్తనాలు వస్తాయి దానికి. ఆ విత్తనాలు తీసి దాచుకొని మళ్ళీ మనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సీజన్లో వేసుకుంటూ ఉండాలన్నమాట. మన దగ్గర 2 రకాలు వేసాను, ఇది ఒకటే ఉంది. దీని గురించి చాలామంది అడుగుతున్నారు, సందర్భం కుదరక నేను వీడియో చేయలేదు. ఇంకా మూడో మొక్క ఏంటో మీకు చూపిస్తాను, వచ్చేయండి.
ఇంకో మొక్క ఏంటంటే ఇది మే ఫ్లవర్ అంటారు కదా, మే ఫ్లవర్ అంటున్నారు కానీ దీనికి ఇంకేదో పేరు ఉంది, మర్చిపోయాను, గుర్తు రావట్లేదు. ఇదొకటి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాకు నేను నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక మొక్క, ఇది పూల మొక్క అండి అని చెప్పి ఇచ్చారు నర్సరీ వాళ్ళు. కాకపోతే ఇది పసుపు మొక్కలాగే ఉంది కానీ పసుపు కాదని అనుకుంటున్నాను. నేను అతన్ని ఇరిసి వాసన చూశాను కానీ పసుపు వాసన రావట్లేదు. కానీ చూడడానికి పసుపులాగే ఉంది, బ్లాక్ పసుపులాగా. కానీ పువ్వు అయితే బాగుంది. ఇక చూస్తున్నారా, కనిపిస్తుందా వీడియోలో? కనిపిస్తుందా? దగ్గరికి తెస్తున్నాను. ఇదిగో నేను పువ్వు మళ్ళీ మీకు విడిగా చూపిస్తాను. అలాగే మే ఫ్లవర్ అంటున్నారు కదా, అది అందరూ ఎలాగా నాటుకోవాలి, అది దుంప ఎలా ఉంటుంది చూపించండి అని అంటున్నారు. ఇది ఇప్పుడు నేను చూపించిన మొక్క అయితే సేమ్ అల్లం ఎలా ఉందో అలాగే ఉంది. అయితే నేను ఇంకో చిన్న ముక్క తీసి ఇక్కడ పాతాను. నా డౌట్ ఇంకా అల్లం అనే, కానీ అల్లానికి దీనికి, ఓ సారీ అల్లం కాదు పసుపు, పసుపు కొమ్ములాగే ఉంది కానీ పసుపు అలా ఉంది కానీ పసుపు కాదు. కాకపోతే ఇది మాట మే ఫ్లవరు, ఫ్లవర్ అయిపోయింది మొక్క. నేను ఫస్ట్ టైం వేయడం కాబట్టి ఈ మొక్క ఎన్నాళ్ళు ఉంటుందో అయితే తెలీదు. నాకు ఇచ్చిన వారు అన్నారు మొక్క అయితే చాలా రోజులు ఉంటుంది, మధ్యలో పువ్వు వచ్చే ముందు మొక్క పోతుంది, అప్పుడు కాండం వచ్చి కాండానికి పువ్వు వస్తుంది అన్నారు. ఇప్పుడు మీకోసం నేను దీన్ని వంపేసి ఆ దుంప ఎలా ఉంటుందో చూపించమని చాలామంది అయితే నన్ను అడిగారు, అందుకే మీకోసమే వంపేస్తున్నాను. ఉల్లిపాయ, మన ఉల్లిపాయ ఎట్లా ఉంటుందో అలా ఉంటుందన్నమాట, తెల్లగా. ఇదిగో మొక్క, మొక్క ఇలా ఉంది. ఇది ఏంటంటే ఇది కూడా దగ్గర తెచ్చి చూపిస్తా. ఇదిగో మొక్క, ఇగో ఎండిపోయిన పువ్వు కనిపిస్తుందా, ఇది దుంప, చూసారుగా, ఇది మాట. అయితే ఈ మొక్క మేలోనే పువ్వు వస్తుంది. ఇది ఆగస్టు వరకు ఉంటాయేమో మరి ఆకులు, ఏమో మరి. నేను ఫస్ట్ టైం వేయడం కదా, ఎన్నాళ్ళు ఉంటాయో తెలియదు కానీ మళ్ళీ పాతేస్తున్నాను. ఉత్తప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఒక చోట పెట్టేసి ఉంచేయటమే. ఇంకా ఆ ఒక్క మే నెలలోనే వస్తుంది పువ్వు. సంవత్సరం అంతా కొన్నాళ్ళు ఈ మొక్క ఉంటుంది, మొక్క కూడా అందంగానే ఉంటుంది, తర్వాత ఖాళీగానే ఉంటుంది, ఇంకా పువ్వులు రావు అనుకుంటాను, నాకు తెలిసి రావు. అందుకే దీనికి మే పువ్వు అని పేరు పెట్టినట్టున్నారు. ఇది మాట ఈ మొక్క చరిత్ర, నాకు తెలిసింది ఇంతే. అది మాట.
దీన్ని ఏం చేయాలంటే నీరు ఎక్కువ వేయకూడదు. ఏదైనా ఇక్కడ నాకు మామిడి చెట్టు ఉంది కదా, నేనైతే ఇప్పుడు ఇది ఆకులు అయిపోయిన వెంటనే దాని దగ్గర పెట్టేసి ఇంకా మళ్ళీ మే నెల వచ్చే వరకు అక్కడే ఉంచేస్తాను అనమాట. పువ్వులు ఉన్నాయని చెప్పి ఎదురుగుంట ఇక్కడ పెట్టాను, మళ్ళీ పువ్వులు వచ్చినప్పుడు ఎదురుగుంట పెడతాను అనమాట. అయితే వీటిని ఇప్పుడు ఈ పసుపు మొక్క అని అనుకున్నాను కదా నేను, దీనికి ఎలాంటి పువ్వులు వచ్చాయో అలాగే దీనికి పువ్వులు ఎలా వచ్చాయో నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. కాకపోతే దీనికి పక్క నుంచి కూడా పువ్వులు వైలెట్ కలర్ పువ్వు వచ్చింది, కానీ నాకు ఇంకా అనుమానమే, అది పసుపు బ్లాక్ పసుపు లాగే ఉంది. చూస్తాను, మళ్ళీ తీసేసి చూస్తాను. ఒక కొమ్ము నర్సరీ వాడు ఇచ్చాడు, అది పువ్వుల మొక్క అండి, ఏంటి బ్లాక్ పసుపులాగా ఉందంటే కాదండి అదొక పువ్వుల మొక్క అన్నాడనమాట.
అమ్మడోడండి రవి కానీ దీనికి వెళ్తే బావుకు పుండు అయింది పూకును.
చూస్తున్నారా, అచ్చం బ్లాక్ పసుపులానే ఉంది కదా. ఇది మొగ్గగా ఉన్నప్పుడు మాట. ఆకు ఏంటి, లోపల దుంప ఏంటి, పువ్వు ఏంటి, నేను లాస్ట్ ఇయర్ పసుపు వేసినప్పుడు చూశాను, పువ్వులు సేమ్ ఇలాగే ఉన్నాయి. నేను ఏంటి నర్సరీ వాడు పసుపు కొమ్మ వేసేసి పసుపు మొక్క ఇచ్చేసాడు పూల మొక్క అని చెప్పి అని నాకు ఇప్పటికీ డౌట్ క్లియర్ అవ్వట్లేదు తెలుసా. ఇంకా సేమ్ టు సేమ్ బ్లాక్ పసుపు లానే ఉంది, కానీ కొమ్ము ఆ లోపల ఉన్న పసుపు కొమ్ములానే ఉంది అది కూడా. అది ఇలా ఇరిపి చూస్తే మామూలు మన బ్లాక్ పసుపు కొంచెం బ్లాక్గా ఉంటుంది, ఇదైతే కొంచెం పసురు వాసన వస్తుంది, తెల్లగా ఉందన్నమాట. ఓకే, ఏదైతే లేండి, పువ్వులు బాగున్నాయి కదా అని చెప్పి ఇంకో గోళంలో ఇంకో కొమ్ము పాతాను. ఈ ఒకే దాంట్లో ఎక్కువ వచ్చి ఎక్కువ పువ్వులు వస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. ఈ వీడియో తీసినప్పుడు చాలా మబ్బుగా ఉంది, లైటింగ్ అంతా బాగాలేదు. కానీ ఇంకేం చేస్తాం, ఒకసారి మబ్బు, ఒకసారి ఎండ, చెట్ల నీడలో అలా ఏదో ఒకటి ప్రాబ్లమే కదా ఎలాగో ఒకలా అని చెప్పి తీసేసాను అనమాట. ఇంకా సౌండ్లు అంతా ఇంత పడటం లేదు, ఇప్పుడు ప్రస్తుతం కూడా బయట సౌండ్లు ఇంట్లో పడుతున్నాయి. ఇదైతే మే ఫ్లవర్ చూసారా, అసలు అక్కడ ఆకులే లేవు, మొగ్గ రాగానే మాట గమనించండి, చిన్న ఆకులు ఉన్నాయి తప్పితే అసలు ఆకులే లేవు. ఒక కాండం వచ్చి అలా మొగ్గొచ్చింది. ఫస్ట్ టైం చూడడం కదా, ఫస్ట్ టైం నేను వేయడం కదా, ఆ మొగ్గలు చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట నాకు. ఇంకా చూడండి కొంచెం ఇచ్చుకున్నాయి అన్నమాట. అంటే నాకు ఆ హ్యాపీతో అన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అలా తీశాను చిన్న చిన్న వీడియోలు. మొగ్గగా ఉన్నప్పుడు, కొంచెం ఇచ్చుకున్నప్పుడు, ఇంకొంచెం ఇచ్చుకున్నప్పుడు, ఇంకొంచెం ఇచ్చుకున్నప్పుడు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. సంవత్సరానికి ఒకేసారి వచ్చినా కూడా ఎంతో అందంగా ఉంటాయి. ఒక వారం రోజులైతే ఉంది పువ్వు, చాలా మురిసిపోయాను నేనైతే, ఎంత బాగుందో చూస్తున్నారుగా.
ఇదే ఈరోజు మన వీడియో. చాలా రోజుల నుంచి ఈ వీడియో చేయాలని అనుకుంటున్నాను, కానీ సమయం కుదరక చేయలేకపోయాను. అడిగారు మే ఫ్లవరు ఆ మొక్క గురించి వీడియో చేయండి అని. నాకు తెలిసిన డీటెయిల్స్ మాత్రమే ఇవ్వగలిగాను. దీని గురించి ఇంకా పూర్తి వివరాలు ఉండే ఉంటాయి. కాకపోతే మనకి ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకా మంచి అనుభవం వస్తుంది కాబట్టి ఈ మొక్క గురించి చెప్పడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండు మొక్కలు పక్క పక్కన పెట్టాను, పువ్వులు ఎదురుగుంటా ఉంటాయి పువ్వులు అని చెప్పి ఇలాగా ఎదురుగుంటా పెట్టాను అనమాట. ఎలా అయితే పువ్వులు మే ఫ్లవర్ <laughs> చూశాను, పువ్వులు వచ్చాయి, హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందుకే వీడియో తీసి మీకు కూడా షేర్ చేస్తున్నాను. నేను ఎక్కడ తిరుగుతున్నా చుట్టూ సీతాకోక చిలుకలు అలానే ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. వాటి వల్ల గార్డెన్కి నష్టం వస్తుంది అని అందరూ అంటారు, కానీ నాకైతే వాటిని పాపం తిరిగితేనే ఇష్టం. అలా తిరుగుతూనే ఉంటాయిలేండి. ఇది ఎంట్రన్స్, మనం నెట్ వేయకముందు తీసిన క్లిప్ మాట ఇది. ఇప్పుడు దీనికి గ్రీన్ నెట్ వేసేసాం ఈ పందిరికి. తీయకముందు అంటే ఆ ఫ్లవరు అన్ని దశల్లో ఉన్నప్పుడు తీసిన వీడియోస్ కాబట్టి ముందు వెనకాల వస్తూ ఉంటాయన్నమాట. రెండు పూర్తిగా విచ్చుకున్నాక మాట ఈ వీడియో. చూడండి ఎంత బాగున్నాయో కదా, నాకైతే బాగా నచ్చేసాయి. నాకు ఇచ్చిన వారు బంధువులమ్మాయి ఇచ్చారు. వారి ఇంట్లో అయితే ఒక 100 200 దుంపలు ఒకే దగ్గర ఉన్నాయన్నమాట, దుబ్బుల్లాగా. అవన్నీ పూస్తే ఇంకెట్లా ఉంటాయో అని అనిపిస్తోంది. చాలా బాగున్నాయి. వీలైతే ఆ అమ్మాయిని వీడియో తీసి పెట్టమని అడగాలి. మరి ఉన్నాయో అయిపోయో తెలీదు. అన్నీ ఒకేసారి పూసినప్పుడు వీడియో చాలా బాగుంటుంది కదా. అసలు ముందే నాకు ఆ ఐడియా రాలేదన్నమాట. ముందే ఐడియా వచ్చి ఉంటే ఈ వాటికి పెట్టమనేదాన్ని. నేను ఎక్కడి నుంచి తెచ్చానో అని తెలుస్తుంది కదా. తను కూడా అన్నీ ఒకేసారి పూస్తే ఎట్లా ఉంటాయో కూడా మనకు కూడా తెలుస్తుంది. చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక కార్నర్లో అన్నీ ఈ దుంపలు వేసారన్నమాట ఒకే చోట. ఇంకా అలా పిలకలు పెడుతూ ఉంటాయి కాబట్టి అవి స్ప్రెడ్ అయ్యి చాలా దుంపలు అయ్యాయి అన్నమాట. ఓకేనా? మధ్యలో ఇలాగే డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి. వీడియో చేస్తుండగా ఎవరొకరు మాట్లాడడము పిలడము వాళ్ళకి తెలియదు పాపం. మా స్టాఫ్కి యూట్యూబ్ వీడియోలు అంటే తెలీదు. వాళ్ళు అనుకుంటారు నేను ఈ చెట్టు కింద నిలబడి ఏంటో పిచ్చిదానిలా మాట్లాడుకుంటున్నాను అని అనుకుంటారు అన్నమాట. ఈ స్టాండ్ చూసినా ఫోన్ చూసినా వాళ్ళు వింతగా చూస్తూ ఉండిపోతారే తప్ప వాళ్ళకి అర్థం అవ్వదు. ఓకే అని ఊరుకుంటా. అయితే మనం పసుపులో ఉండి మళ్ళీ మధ్యలో వెళ్ళి మాట మార్చేసాం కదా. ఇది సేమ్ పసుపులాగే ఉంది. అడుగున బల్బ్స్ కూడా పసుపుకి వచ్చినట్టే వస్తున్నాయి. కాకపోతే పసుపు కాదులేండి, ఇది పసుపు వాసన రావట్లేదు, పసుపు వాసన వస్తుంది. అంటే ఇది పూల మొక్క అని అర్థం. కానీ ఇంకా ఎవరైనా చూస్తే పసుపు అనుకుంటారు. పసుపు పండించే వాళ్ళకైతే వచ్చి ఇంకా పసుపేనండి అంటారు. అది తప్పదు, ఎందుకంటే ఆకు లోపల దుంప పువ్వు అంతా పసుపు దానిలాగే ఉంది. ఓకే, ఏదైతే అందంగానే ఉంది. ఇది ఈరోజు మన వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కొన్ని నన్ను అడిగిన కొన్ని మొక్కల గురించి చెప్పమన్నారు, చెప్పాను. ఇంకా చాలా మొక్కల గురించి చాలా కబుర్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ బై వన్ ఒక్కొక్క మొక్క గురించి చెప్పుకుందాం. ఓకేనా? ఉంటానండి, బాయ్. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ దాట్ల సరస్వతిదేవి.